తెలంగాణలో మున్సిపల్ సంబంధించిన ఫలితాలు వెలువెళ్తున్న నేపథ్యంలో సీఎం ఇలాకాలో అంటే కొడంగల్లో ఎటువంటి రిజల్ట్ వస్తుందని యావత్ తెలంగాణ కూడా కొడంగల్ వైపు అయితే చూస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కొడంగల్లో కాంగ్రెస్ పార్టీ ప్రపంచం అయితే సృష్టిస్తూ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడున్న 12 వార్డులకు గాను 10 వార్డులు మరి కాంగ్రెసే విజయకేతనం ఎగరవేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఒకటి బీఆర్ఎస్ పార్టీ, మరొకటి ఎంఐఎం పార్టీ, మైనార్టీకి సంబంధించిన పార్టీ విజయకేతనం ఎగరేసింది. ఈ సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆనందం వ్యక్తం చేశారు. సొంత గడ్డలో కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి అనేక శక్తులు ప్రయత్నించిన అనేక విధాలకు కూడా మరి గెలవాలని ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళ పప్పులేమి ఉడకలేదు. ఖచ్చితంగా ప్రజలు మా పక్షాన్నే ఉన్నారు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ నేతలు మరియు సీఎం రేవంత్ రెడ్డి ఆనందం వ్యక్తం చేయడం అయితే జరిగింది. అన్ని మున్సిపల్ స్థానాలు ఒక ఎత్తు అయితే సీఎం ఇలాకాకు సంబంధించిన మున్సిపల్ స్థానం మరొక ఎత్తు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీఎం సొంతగడ్డ, సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ప్రచారానికి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ తనకు సంబంధించిన అనుచరులని మరి వార్డుల వైజ్గా నిలబెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అనుచరులు ఓడిపోతే మరి అక్కడ తనకి చాలా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి కాబట్టి రాజకీయంగా చాలా విమర్శలు వస్తాయి, ఇటు సోషల్ మీడియాలో కూడా ట్రోల్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని చెక్ పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రణాళిక చేసి ఆ నేపథ్యంలో అక్కడ గెలుపు దిశగా కాంగ్రెస్ పార్టీ వెళ్ళిందని కూడా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ విజయ కేతనం కొడంగల్లో ఎగరవేసింది. ఈ నేపథ్యంలో కొడంగల్లో తను ఏదైతే అనేక విధాలుగా అటు బీఆర్ఎస్ పార్టీ కూడా కొడంగల్ దగ్గర సంబంధించిన అక్కడ ఏదైతే ఫార్మా కంపెనీ వస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్న గ్రామాలలో కూడా అనేక విధాలుగా హల్చల్ చేసిన నేపథ్యం కూడా చూసాం. ఈ నేపథ్యంలో కొడంగల్లో మరి రేవంత్ రెడ్డికి కొంత నెగిటివ్ ఉంది, నెగిటివ్ టాక్ ఉంది అన్నట్టుగా చాలా విధాలుగా ప్రతిపక్ష నేతలు అయితే ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ గెలుస్తారా ఓడుతారా అనే విధంగా అక్కడ చాలా కోణాలు కూడా అనేక విధాలు కూడా మనం చెప్పుకునే పరిస్థితి కనబడింది. అనేక మంది కూడా అనాలిసిస్ కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా కొన్ని స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పడం అయితే జరిగింది. కానీ వారు వన్ సైడ్ అయి కాంగ్రెస్ పార్టీ విజయ కేతనం ఎగరవేసింది. 10 స్థానాల్లో మరి కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచిన నేపథ్యం కనబడతా ఉంది. అక్కడ సంబంధించిన మున్సిపల్ సీట్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది.